Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలకడ మార్కెట్ టమాటా ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా నచ్చుతుంది ఈరోజు. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే హైపర్ అనేది ఉంటుంది, అది నొక్కండి. అలాగే ఈరోజు వచ్చేసి 2వ తారీఖు 9వ నెల 2025 మంగళవారం. ఈ కలకడ మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి 3 డేట్ కాయలు 15 కేల బాక్స్, 20 కేల బాక్స్ అనకమాటాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 160 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోయింది ఫ్రెండ్స్. ఇంక first quality top and top rate చూసుకుంటే 300 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోయింది. ఈరోజు కలకడ market top and top rate 350 rate. ఇంకా రేట్ అయితే జరుగుతూనే.